యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చియున్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనం. ఇది విజ్ఞాపనగా మలచబడిన వాగ్దానం. ఇందులో మనకు రెండు ప్రాముఖ్యమైన విషయాలు బోధించబడుతున్నాయి. ప్రభువు సెలవిచ్చిన ఏ మాటనైనా ఖచ్చితమైన సత్యంగా మనం స్వీకరించాలి. తరువాత దాన్ని ఆయన సింహాసనం ముందుంచి విజ్ఞాపన చెయ్యాలి. మన స్వంత దేవుడు సెలవిచ్చిన మాటను ఆయన సన్నిధిలో జ్ఞాపకం చేయటం ఎంత మధురం! ఈ వాక్యంలో దావీదు పలికినట్లుగా మనం కూడా దేవుని ముందు పలికితే ఎంత అద్భుతంగా ఉంటుంది. మనం నమ్మితే ప్రార్థన చేస్తాం, మనం అనుమానిస్తే ఇక ప్రార్థన చెయ్యం. అంతేగాని నమ్మకుండా ప్రార్థన చేయటం అనేది ఆయన బిడ్డలుగా మన స్థానాన్ని పోగొట్టుకోవటమే. లేదు ప్రభువా, మేము నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ అనుమానించేది లేదు. నీ వాగ్దానాల్లో ప్రతి మాట పటిష్టమైన పునాదిలా ఉంటుంది. మేము దానిమీద ధైర్యంగా నిలబడి నిన్ను అడగటానికి మాలో మేము బలవంతం చేయబడతాం. మేము నీ సన్నిధిలో చేరి నీవు సెలవిచ్చినట్లుగా జరిగించుము అని ప్రార్థిస్తాం. నీ సేవకుల కుటుంబాలను దీవించు. మాలో రోగులుగా ఉన్నవారిని స్వస్థపరచు. అభ్యంతరపడుతున్న వారిని రక్షించు. మాలో చెదిరిపోయిన వారిని సమకూర్చు. నీ ఎడల భయం కలిగి జీవిస్తున్న వారిని స్థిరపరచు. ప్రభువా, నీ మాట చొప్పున మాకు ఆహార వస్త్రాలు అనుగ్రహించు. మేం చేపట్టిన పనులను అభివృద్ధిపరచు. ప్రాముఖ్యంగా మా చుట్టుపక్కల ఉన్న వారికి నీ శుభవార్తను అందించటానికి మేము చేసే ప్రయత్నాలను ఫలింపచేయి. మా సేవకులను నీ సేవకులుగా, మా పిల్లలను నీ పిల్లలుగా చేసుకో. మా తరువాత వచ్చే తరాలకు కూడా నీ ఆశీర్వాదాలు అందేలా చెయ్యి. భవిష్యత్తులో మా వంశాలకు చెందిన వారు ఎవరైనా ఈ భూమి మీద ఉంటే వారు నీకు నమ్మకమైన విశ్వాసులుగా ఉండే కృప అనుగ్రహించు. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చియున్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక.